ఓం శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం సమీపంలో 6 కిలోమీటర్ల దూరంలో శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వెలిశారు. ఈ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిశారు, ఎక్కడి నుంచి వచ్చారు, అండ్ రావడానికి కారణం ఏంటి అనే దాని గురించి ఈ ఆలయ ప్రధాన అర్చకుడైన పూజారి మద్దులేటి స్వామి అనే నేను స్వామివారి చరిత్ర చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి. శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి మొదటి స్థానము కదిరి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి మరియు లక్ష్మీదేవి ఇరువురు కూడా ఒక ఆనంద సమయంలో పాచికలాడాలని నిర్ణయించుకున్నారట. ఆ మేరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు లక్ష్మీదేవి ఇరువురు కూడా పాచికలు ఆడుతూ ఉన్నారట. ఆడుతూ ఆడుతూ ఉంటే శ్రీ లక్ష్మీదేవి స్వామివారి పైన విజయం సాధించారట. శ్రీ స్వామివారు ఓడిపోయారట. శ్రీ లక్ష్మీదేవి స్వామిపై విజయం సాధించి విజయ గర్వంతో స్వామివారిని హేళన చూడడం మొదలుపెట్టిందట. ఆ స్వామివారు ఆ అవమానం భరాయించలేక, నేను ఒక మంచి పుణ్యస్థలం వెళ్ళి అక్కడ నా భక్తులకు కోరికలు నెరవేర్చుకుంటూ నేను వరపాలకునిగా నిలిచాలనే సంకల్పంతో అనేక ప్రాంతాలు తిరిగారంట. నల్లమల ఫారెస్ట్ అనుకోండి, ఎర్రమల ఫారెస్ట్ అనుకోండి, ఈ విధంగా అన్ని కొండలు కూడా తిరిగాడట, మంచి ప్లేస్ దొరుకుతుందేమో అని. ఎక్కడ తిరిగినా కూడా సరైనటువంటి పుణ్యస్థలం దొరకక చివరగా యాగంటి స్వామి, యాగంటి ఉమామహేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఇట్లా కదిరి లక్ష్మీనరసింహ స్వామిని, నేను ఈ ప్రాంతంలో వెలిసి నా యొక్క భక్తులకు కోరికలు నెరవేర్చుకుంటూ వరపాలకునిగా ఇక్కడ వెలిచాలనుకున్నాను, నాకు ఒక మంచి పుణ్యస్థలం చూపించండి అంటే ఆ స్వామివారు వేడుకొనగా శ్రీ ఉమామహేశ్వర స్వామి ఒక ప్రాంతం ఉన్నది ఇక్కడ, మద్దులేరు అనే ప్రాంతము, అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఉమామహేశ్వర స్వామి మరియు కదిరి లక్ష్మణ స్వామి ఇరువురు కూడా మద్దులేరు అనే ప్రాంతానికి వచ్చారట. ఈ మద్దులేరు అనే ప్రాంతాన్ని చూపించేసి ఉమామహేశ్వర స్వామి తిరిగి వారి గుడికి వెళ్ళిపోయారట. తరువాత శ్రీ కదిరి లక్ష్మణ స్వామి ఎలా వెలిసాలి, స్వతహాగా ఇక్కడ సొంతంగా వెలిస్తే ఎవరి గుర్తింపు ఉండదు, ఎలా చేయాలని సంకల్పించుకొని ఈ ఇక్కడికి ఈ మద్దులేరు అనే ప్రాంతానికి 3 కిలోమీటర్ల దూరంలో మోక్ష పట్టణము అనే ప్రాంతం ఉందట. ఆ మోక్ష పట్టణం అనే ప్రాంతాన్ని పరిపాలించేటువంటి రాజు కన్నపత.
శ్రీ కన్నప్పదొర ప్రతి శనివారం కూడా వేటకు వెళ్ళే అలవాటు ఉందంట. ఆ మేరకు ఒక శనివారం కన్నప్పదొర మరియు వారి భటులు అందరూ కూడా వేటకు వెళ్ళారట. వేటకు వెళ్తే అనేక ప్రాంతాలు తిరిగినా కూడా ఎక్కడ కూడా ఒక జంతువు కూడా దొరకలేదు. దొరకకపోవడంతో నిరుత్సాహంతో శ్రీ కన్నప్పదొర మరియు వారి పరివారం అందరూ కూడా తిరిగి వాళ్ళ పట్టణానికి వెళ్తూ ఉన్నారట. మార్గ మధ్యంలో మొగలి వాగు అనే ప్రాంతంలో తలతల తల మెరుస్తూ ఒక బంగారు వర్ణంలో వజ్రాలు పొదిగినటువంటి ఒక ఉడుము కనపడిందట. అయ్యా, మామూలుగా అయితే ఉడుము చూశాం కానీ తలతల మెరుస్తూ వజ్రాలు పొదిగినటువంటి ఉడుమును ఎక్కడ లేదు, ఎలాగైనా ఆ ఉడుమును పట్టనని తన భటులకు శ్రీ రాజు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ మేరకు వాళ్ళ భటులు దాన్ని వెంబడిస్తే కోమలి అనే పుట్టలోనికి దూరిందంట ఆ ఉడుము. రాజుగారు ఇలా కొట్టలేక దూరిపోయింది, మేము ఎలా చేయాలి అంటే గుణపాలు తీసుకొని వచ్చి దాన్ని తవ్వి కానీ పట్టుకోండి అని చెప్తే మళ్ళా పట్టణానికి వెళ్ళి వాళ్ళు గుణపాలు తెచ్చుకొని తవ్వి చూస్తే 10-15 అడుగులు తవ్వితే కూడా ఉత్త మట్టి తేలింది కానీ ఏమీ రావట్లేదు, కనపడట్లేదంట. ఆ విధంగా అది విషయము మళ్ళీ రాజుకు చెప్పారంట భటులు. అయ్యా ఏం లేదు, 15 అడుగులు తవ్వాము, అక్కడ ఏం మట్టి తప్ప ఏం కనపడట్లేదు స్వామి అని చెప్తే ఆ నిరుత్సాహంతో రాజుగారు భటులు అందరూ కూడా వాళ్ళ పట్టణానికి వెళ్ళారట. ఆ రోజు రాత్రి 1 గంట సమయంలో స్వప్నంలో కనపడిందట. అయ్యా, నేను కదిరి లక్ష్మణ స్వామిని, నీకు మధ్యాహ్నం ఉడుము రూపంలో కనపడ్డాను, నా పేరు కదిరి లక్ష్మణ స్వామి, నేను మద్దులేరు అనే ప్రాంతంలో వెలసాలనే సంకల్పంతో వచ్చాను. మీరు రేపు ఉదయం బాజా భజంత్రులతో పంతులతో ఇక్కడికి వస్తే, మీ గ్రామ ప్రజలతో వస్తే నేను 10 ఏళ్ల బాలుగా అక్కడ వెలుస్తాను, నన్ను తీసుకువెళ్ళి మద్దులేరు అనే ప్రాంతంలో ప్రతిష్ఠింపజేయండి అని ఆ స్వప్నంలో వినికిడి వినిపించిందంట, ఆకాశవాణి వినపడిందంట. ఆ మేరకు ఉలిక్కిపడి లేచి రాజు చూస్తే అక్కడ ఏమి అనిపించిందంటే, ఓ నాకైతే ఉరుము కనపడింది, ఆ కదిరి లక్ష్మణ స్వామి కనపడినాడు అని చెప్పేసి మరుసటి రోజు ఉదయమే చాటింపు వేయించి అందరు గ్రామస్తులు, రాజుగారు అందరూ కూడా ఆ మొగలి వాగని ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని శుద్ధి చేసి కుంకుమ, పసుపు, పూలు, అక్షంతలు అన్ని వేసేసి బూదిబత్తీలు తిప్పేసి టెంకాయ కొట్టి ఆ స్వామిని వేడుకొనగా పల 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 పెంచుకుంటూ ఆ భూమిలో నుంచి 10 ఏళ్ల బాలునిగా ఆ కదిరి లక్ష్మణ స్వామి పైకి వచ్చాడంట. ఆ 10 ఏళ్ల బాలని రాజు తన భుజస్కంధాల పైన కూర్చోబెట్టుకుని మద్దులేరు అనే ప్రాంతానికి తీసుకుని వచ్చి ఇక్కడ ఒక పీఠం ఏర్పాటు చేసి గోమయంతో అలికి సంప్రోక్షణ చేసి ముగ్గులు వేయించి పూలు పండ్లు అన్ని అక్షంతలు అన్ని పెట్టేసి పూజ చేసి ఆ స్వామివారిని వేడుకొని అక్కడ అరుగుపైన ఆ పీఠం పైన కూర్చోబెడితే కరకర కర కరిగి ఒక శిలా రూపంలో కదిరి లక్ష్మణ స్వామి ఇక్కడ వెలిచారు. ఇక్కడ వెలిచినటువంటి కారణం అంటే ఈ ప్రాంతం పేరు మద్దులేరు. ఈ ప్రాంతం అంతా కూడా ఏరున్నది. ఆ ఏటమ్మడి కూడా మద్ది చెట్లు, తెల్ల మద్ది చెట్లు ఎక్కువ ఉన్నాయట. సో స్వామివారు కదిరి లక్ష్మణ స్వామి ఇక్కడ ఉన్నటువంటి ఏరు పేరు మద్దులేరు. స్వామి పేరు శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామిని నామకరణం చేశారంట. స్వామి ఆకాశవాణి వినపడిందంట. ఏమని వినపడిందంటే, మీరందరూ కూడా శుక్రవారం సాయంకాలం నా సన్నిధికి వచ్చేసి నన్ను వేడుకుంటే మీకు అనుకున్న కోరిక నేను నెరవేరుస్తాను. కోరిక నెరవేరిన వాళ్ళు శనివారం మీ మొక్కులు తీర్చుకోవాలని చెప్పేసి ఆకాశవాణి వినపడిందట. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు శుక్రవారం వచ్చి ఆ భక్తులు స్వామివారిని వేడుకుంటే ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగాలు అనుకోండి, ఆస్తిపాస్తులు అనుకోండి, ఏది సమస్య చెప్పినా కూడా నెరవేరుతాయి. నెరవేరిన మరుసటి సంవత్సరమే స్వామివారికి బియ్యం మేడలు అనుకోండి, వెండి, బంగారు, డబ్బులు, ఈ విధంగా స్వామివారికి శనివారం వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఈ స్వామివారి చరిత్ర ఇది. స్వామివారికి అమ్మవారు ఉన్నారు, లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మానవ ప్రతిష్ట. స్వామివారి స్వయంభూ అయిన తర్వాత అమ్మవారు మానవ ప్రతిష్ట చేశారు. అదేవిధంగా ఈ దేవాలయాన్ని పరిపాలించేటువంటి క్షేత్రపాలకుడు రంగస్వామి. స్వామివారి వాహనం వచ్చేసి ఎదురుగా గరుత్మంతుడు ఉంటారు. ఈ సన్నిధిలో ఆళ్వార్లు కూడా ఉంటారు. ఈ వైష్ణవ భక్తులు ఆళ్వార్లు కూడా ఉంటారు. ఈ క్షేత్రం చాలా విశేషమైనది. ప్రతి భక్తులు కూడా శుక్రవారం స్వామివారి సన్నిధికి వచ్చి సాయంకాలం మీ కోరికలు చెప్పుకొని కోరికలు నెరవేరిన వాళ్ళు శనివారం వాళ్ళు మొక్కులు తెచ్చుకుంటారు. ఇది స్వామివారి చరిత్ర. ఓం తత్సత్.